నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు జేఎస్ శాస్త్రి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం గురుభ్యో నమః.
గురుగారు, సెప్టెంబర్ నెలలో ద్వితీయార్థంలో మరి ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అంటే సెప్టెంబర్ 15 నుంచి 30వ తారీఖు వరకు ద్వాదశ రాశుల వారిపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అంటారు? ముందుగా తెలియచేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్య నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మనకు రాబోయేటువంటిది వెనక చవితి అయినటువంటి పక్షం రోజులు, పూర్వార్ధం ఉత్తరార్ధం అంటాం వీటిని. సెప్టెంబర్ మాసం ఉత్తరార్ధం అంటే ఆ తర్వాత పక్షం రోజులు ఏవైతే ఉన్నాయో 15 రోజులకు కాను పౌర్ణమి తర్వాత దగ్గరగా ఉంటుంది. రాశి సంచారం అనేది ఏదైతే ప్రతి నెల కూడా మనం ఎవరి ఇబ్బందులు వాళ్ళకు ఉంటూ ఉంటాయి కాబట్టి ఏం చేస్తే బాగుంటుంది అనేది అందరూ తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు నవగ్రహ కలయికలు బట్టి. ఈ సెప్టెంబర్ మాసంలో కూడా నవగ్రహాల యొక్క సంచారాన్ని చూసి ఏ విధంగా బాగుంటుంది ఏంటి అనేది అందరికీ కూడా ఆతృతగా ఉంటుంటుంది.
అవును.
ముఖ్యంగా మనం మాస ఫలితాలు అనేది చాలా మటుకు చెప్పుకుంటూ ఉంటాం, పక్ష ఫలితాలు తక్కువగా చెప్తుంటాం. ఈ పక్ష ఫలితాలు అనేవి కూడా మనకు చాలా వరకు ఉపయోగిస్తాయమ్మా. ఎందుకంటే మాస ఫలితాలకి పక్ష ఫలితాలకి ఉన్న తేడా ఏంటంటే, మాస ఫలితాల్లో మనము అనుకుంటాము ఆ నెల మొత్తం మీద చెబుతాం.
అవును.
కొన్ని కొన్ని గ్రహాలు వక్రగత అయి ఉండడము, కొన్ని గ్రహాలు తొందరగా కదలటము, కొంతమంది చివరి అంకంలో కదిలి వెళ్ళడం గ్రహాలు ఉంటూ ఉంటాయి. ఈ యొక్క స్థితిని మనం చూసుకున్నట్లయితే రాబోయే ఏదైతే మాసం ఉందో మెయిన్గా శుక్రుడు సంచారం మారుతున్నాడు తర్వాత 15 రోజుల్లో. మెయిన్ బేస్డ్ శుక్రుడు యొక్క రిజల్ట్స్ ఎక్కువగా ఈ యొక్క ద్వాదశ రాశులకి ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఎందుకంటే ఉత్తరార్ధంలో శుక్రుడు కొంతమందికి ఇప్పటివరకు అవయోగంగా ఉన్నవాడు యోగంగా మారుతున్నాడు శుక్రుడు తర్వాత పక్షం రోజుల్లో. వాళ్ళ యొక్క పరిస్థితిని మనం చూసుకుంటాం. శుక్రుడితో పాటు మిగతా గ్రహాల స్థితిని కూడా మనం చూద్దాం ఒకసారి.
గురుగారు, సెప్టెంబర్ నెల ద్వితీయార్థంలో అంటే 15 నుంచి వెళ్ళి 30వ తారీఖు లోపల మీనరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వతి నమః. ఓం శ్రీమాత్రి నమః. మీన రాశి వారికి గ్రహస్థితి చూసినట్టయితే పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదము, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాలు. ఈ యొక్క గ్రహ సంచారం చూసుకున్నట్లయితే మనకి జన్మంలో రాహు, అట్లనే గురు 3లో ఉన్నారు, 4లో కుజుడు, తర్వాత 6లో బుధుడు, 7లో రవికేతువులు, 8లో శుక్రుడు, వక్రగతైన శని 11లో ఉన్నారు వీక్షణ వల్ల. కాబట్టి మొత్తం మీద మీనరాశి వారికి జరుగుతున్న ఇబ్బందులు అనేవి అనేకం ఉన్నాయి.
వీళ్ళు గుడిలో మెల్లగా కొంత బయటపడే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పటివరకు కొంత ఎంటర్టైన్మెంట్కు దూరంగా ఉండే అవకాశాలు చాలా ఉన్నాయి వీళ్ళు. ఎందుకంటే శని ఎల్నాటి శని ప్రభావం ఒకటి, గురువు తృతీయంలో ఉండటం అనేది ఒకటి, ఈ రెండు గ్రహాలు కొంత వీళ్ళకి వ్యతిరేకతంగా ఇస్తున్నాయి. కుజుడు కూడా వ్యతిరేకంగా ఫలితాలు ఇస్తున్నారు. వాటి నుంచి కొంతవరకు ఈ శుక్రుడు ఎప్పుడైతే వీళ్ళకి 8లో మారాడో కొంత రిలీఫ్ అనేది కలిగింది కొన్ని రోజుల పాటు. కాబట్టి శుభకార్యాచరణ చేసేటువంటి వారు ఎవరైతే ఉంటారో ఒక మెట్టు వేసేదానికి అవకాశం ఉంటుంది, ఒక మార్గం దొరుకుతుంది ఏదో విధంగా. జన్మరాశులు రాహు వల్ల నిరాశ నిస్పృహలకు లోనవుతారు. ఇంకా మన జీవితం ఇంతే ఉంటుందా, ఏమన్నా మనం చేయగలుగుతామా అని ఒక ఆలోచనతో ఉంటారు. ఖచ్చితంగా చేయగలుగుతారు, ఆలోచనలో ఉండండి. మూడులో గురువు ఏదైతే ఉందో కొంతవరకు వ్యతిరేకత భావనలు ఉంటాయి. మిమ్మల్ని సపోర్ట్ చేసేవాళ్ళు తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇండివిజువల్గా వెళ్ళండి, ఖచ్చితంగా సాధిస్తారు. నాలుగులో కుజుడు ఉండటం వల్ల అనారోగ్య సూచనలు, వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా వాహనాలు నడిపేటప్పుడు కానీ మీరు వెళ్ళేటప్పుడు కానీ ఒకటికి రెండింతలుగా మీరే వాహనాలకు సంబంధించి చుట్టుపక్కల ఎలా నడుపుతున్నాడో మీరు ఎలా నడుపుతున్నారో చూసుకొని వాడి జాగ్రత్తలు మీరే పాటించి ముందరికెళ్ళటం మంచిది. ఇంట్లో ఏదైనా పనిముట్లు పనిచేస్తున్నప్పుడు కానీ జాగ్రత్తగా పనిచేయండి. మనం ఎప్పుడు చేసేవాళ్ళం కదా, మనకేం కలగదు అనే ఆలోచనతో ఉండకుండా కొద్దిగా శ్రద్ధ పెట్టి కట్ చేయడం, ఏదన్నా ఇంట్లో పదార్థాలు తిరిగేటప్పుడు కానీ జాగ్రత్తగా ఉండడం మంచిది. కాళ్ళకి చేతులకి ఇబ్బందులు కలుగుతాయి, బెనకటం కానీ ఎయిర్ క్రాక్స్ లాంటి చిన్న చిన్న కింద పడినా కానీ అట్లా జరిగే అవకాశం ఉంటుంది. బుధుడు వీరికి 6లో ఉండటం వల్ల శత్రువుల్ని ఎట్లా మనము లాజికల్గా మనం దెబ్బ కొట్టే అవకాశం ఉంటుంది. ఎలా దెబ్బ కొడితే బాగుంటుంది. పోటీ పరీక్షల్లో ఉండేటువంటి విద్యార్థులకి అత్యద్భుత కాలం ఇది. పోటీ పరీక్షల్లో రాబోయే 15 రోజుల పోటీ పరీక్షలను పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా సాధిస్తారు, విజయం సాధిస్తారు. విద్యార్థులు విదేశీ యానం సంబంధించేటువంటి వారికి ఏదన్నా పోటీ పరీక్షలు ఉంటే వాడికి పోటీ పరీక్షలు ఖచ్చితంగా పాస్ అవుతారు. కొంత స్వల్పంగా మెజారిటీ తక్కువ ఉండొచ్చు కానీ పాస్ అవడం ఖాయం. విద్యార్థులకు చాలా మంచి యోగమే. సప్తమంలో రవికేతులు ఉండటం వల్ల ఎదుట మనిషి మిమ్మల్ని తిట్టినా కొంతవరకు సంయమనం పాటించండి. అది కొంతకాలమే, మీరు ఒకరోజు వస్తుంది తిట్టడానికి, ఆ రోజు తిట్టండి, ఇవాళ ఆగిపోండి అంతే. ఎందుకంటే రవికేతువులు సప్తమ స్థాన సంచారం వల్ల ఎదుట మనిషి మిమ్మల్ని సడన్గా కొన్ని చేంజెస్ చేయించి మీ చేత కావాలని కొన్ని మార్పులు చేయించి మిమ్మల్ని ఆ యొక్క ఆరోపణ చేసి మీ మీదనే నెట్టేద్దామని ఆలోచిస్తారు. భాగస్వామి వ్యాపారస్తులు కానీ, వ్యాపారం ఉండేటువంటి వాళ్ళు కానీ, ఎదుటి మనిషి ఇంకెవరైనా ఉన్నా కానీ కాబట్టి వాటిని మీరు పట్టించుకోకండి. అష్టమంలో శుక్ర యొక్క సంచారం వల్ల కొంత ఇంట్లో వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ మీరు సహకరిస్తారు. ఇంట్లో వాళ్ళు ముఖ్యంగా సహకరిస్తారు. ఏదో కష్టపడుతున్నాడు, సంపాదిస్తున్నాడు, ఉంటున్నారు కదా ఆలోచనలో ఉంటారు. అట్లాగే ఆయుర్దాయానికి సంబంధించి చాలా బాగుంది.
ముఖ్యంగా అష్టమంలో శుక్రుడి యొక్క స్థానం చాలా అద్భుతంగా ఉంది, స్వక్షేత్రం కాబట్టి. అట్లానే శని వక్రగతి ఏకాదశంలో ఉన్నారు కాబట్టి కొంత రిలీఫ్ అనేది వీళ్ళకి ఏర్పడింది. నూతన గృహప్రవేశాలు, గృహారంభాలు చేసేటువంటి వారికి చాలా అద్భుత కాలము. అంటే ఇప్పుడు గృహప్రవేశాలు ఉండవు, ఈ పక్షం రోజులు పితృపక్షాలు అంటాం కాబట్టి రాబోయే పితృపక్షాల తర్వాత కూడా చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. కాబట్టి దసరా నవరాత్రులలో కూడా చాలా మంచి అద్భుతాలు కలుగుతాయి. కాబట్టి రాబోయే కాలం వీళ్ళకి అద్భుతంగా ఇంకా గోచరిస్తుంది. ఇంకో 2-3 నెలల వరకు కూడా, 2 నెలల వరకు కూడా ఆ సమయంలో కొన్ని మంచి ఆలోచనతో ముందుకు సాగుతూ ఉంటూ ముందుకు మంచి పనులు జరుగుతాయి ఇంకో 2 నెలల్లో కూడా.
అలాగే గురుగారు, సెప్టెంబర్ నెల ద్వితీయార్థంలో మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటని కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్కారం.